నమస్తే, Vallanki ఛానల్ స్వాగతం. గుడ్ ఈవినింగ్ తెలంగాణ గోధులి ప్రోగ్రాంలో ఈరోజు ఒక 2-3 ఇంపార్టెంట్ ఇష్యూస్ డిస్కస్ చేద్దాము. అందులో ఒకటి ఏంటంటే, అన్నం పెట్టే రైతు కంటే కూడా కంపు కొట్టే మూసి మీదనే ఫోకస్ ఎక్కువ పెడుతుంది మన మేస్త్రి. ఎవరు? మన గుంపు మేస్త్రి.
గుంపు మేస్త్రి.
ఎందుకు అంటే పెట్టచ్చు, మూసి కంపు కొడుతుంది కాబట్టి బాగు చేయడం తప్పలేదులే. కానీ 70 లక్షల మంది రైతులకి నువ్వు 1,00,000 కోట్లు ఇవ్వాల్సింది పోయి 7,000 కోట్లు మొహానేసి దాంట్లో కూడా సగం వేయకుండా ఎగ్గొట్టి మూసికి 1,50,000 కోట్లు పెడతా అని ఇలా ముచ్చట్లు చెప్తున్నావు. అంటే అంత నీచంగా చూస్తున్నావు మనుషులనే, అంత నీచంగా చూస్తున్నావు. ఈ పనికిమాలిన ప్రాజెక్ట్ని పెద్ద దాన్ని ఏదో పెద్ద మ్యాగ్నిఫై చేసి చూపిస్తున్నావు. అంటే ఈ బేసిక్ ఎందుకు ఇంత ఇంత డిఫరెన్స్ ఎందుకని?
ఈ డిఫరెన్స్ అంటే ఇప్పుడు మీరు అన్న దాంట్లోనే నేనేమంటా అంటే ఈ ప్రాజెక్టుకు ఉన్నటువంటి ఈయన ప్రాధాన్యత ఏంటంటే మనకున్న సమాచారం మేరకు సో మెయిన్ మీడియాలో కూడా వచ్చినటువంటి వార్తనే ఇది, మనం కనిపెట్టింది ఏం కాదు. ఇప్పుడు ఈయన ఎవరికి కాంట్రాక్ట్ ఇస్తున్నాయంటే ఆ సంస్థ పాకిస్తాన్లో పనులు చేసినటువంటి ఆ సంస్థ, మధ్యలోనే ఎగ్గొట్టి వచ్చినటువంటి ఆ సంస్థని ఈయన బంధువర్గము లేదా డిఫాల్ట్
అక్కడ డిఫాల్ట్ అయింది, అక్కడ బ్యాంక్రప్ట్ డిఫాల్ట్ అయింది.
అయింది. వాడు వెళ్ళొచ్చిండు, ఆ కంపెనీ కొని ఆ కంపెనీకి ఈడ వర్క్ ఇచ్చింది.
ఓకే.
దాన్ని మొదట ప్రకటించినప్పుడు 50,000 కోట్లు అన్నారు, తర్వాత 1,00,000 కోట్లు అన్నారు. ఇవాళ 1,50,000 కోట్లకు మేము మూసి సుందరీకరణ చేస్తామని అంటుండు. ఈయన ప్రధానత క్రమము అన్నం పెట్టే రైతు కంటే కంపు కొట్టే మూసి ఎక్కువ అనిపిస్తుంది ఈయనకు. ఎందుకు అంటే అరే నువ్వు ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నం పెట్టేటటువంటి ప్రజలకు, కోట్లాది మంది ప్రజలకు, అన్నమో రామచంద్ర అంటున్నటువంటి ఈ ప్రజలకు చేయాల్సినటువంటి పనులు పోయిన ప్రభుత్వము సగానికి వచ్చినటువంటి ఈ ప్రాజెక్టులను అవి టేకప్ చేయకుండా, వాటి గురించి సమీక్ష చేయకుండా, వాటికి ప్రయత్నం చేయకుండా నువ్వు మూసి మీదనే కాన్సన్ట్రేట్ చేసినావంటే నీ యొక్క ప్రాధాన్యత క్రమం ఏందో, నీ ఆలోచన ఏందో, నీ కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ వక్రబుద్ధి ఏందో ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు.
అవును. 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 అదే రైతు బంధు ఇవ్వమంటే డబ్బులు లేవు, అప్పు చేసి పోయారు.
ఎస్.
రుణమాఫీ 2 లక్షలు చేస్తా అని 20,000 10,000 10,000 వేసినావు. సరే ఇక్కడ డబ్బులు లేవే అనుకుందాము, మరి వాటికి లేని డబ్బులు దీనికి ఎట్లా వస్తాయి?
అయితే మీరు రైతు బంధు అన్నారు కాబట్టి రైతు బంధు ఎగ్గొట్టిండు.
అవును, ఎగ్గొట్టిండు. అవును.
రుణమాఫీ గత ప్రభుత్వాలు 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వము ఒకటే దఫాలో 18,500 కోట్ల రూపాయలు 2014 చివరి భాగంలో మాఫీ చేసింది.
అవును.
18,500 కోట్ల రూపాయలు విలోమం లేకున్నటువంటి
అవును.
అవును.
రుణాలను
మాక్సిమం 90%, 90+ పర్సెంటేజ్ మాఫీ చేసింది.
మాఫీ చేసి
ఆ మిగిలిన వాళ్ళకి ఈయన ఇవాళ ఒక 1000 కోట్లు 2000 కోట్లు ఏం తెచ్చుకో.
అది మళ్ళీ సెకండ్ దాంట్లో మిగిలింది, ఫస్ట్ దాంట్లో మిగిలే, సెకండ్ దాంట్లో.
అది సెకండ్ దాంట్లోనే. అవును.
ఫస్ట్ నేను చెప్పేది 2014 చివరి భాగంలో 18,000 ఈయన చెప్పినటువంటి లెక్క ప్రకారం చెప్తున్నా నేను.
ఆ!
ఎందుకు అంటే లక్షలోపు రుణాలు 18,500 కోట్లు అయినాయి.
అవును.
2014 2024 అంతే అవుతాయా? ఇంకెక్కువ అవుతాయి కదా.
డబుల్ అయితాయి.
నువ్వు చేసింది ఎంత?
<chuckles> అవును.
6,098 కోట్లు చెప్పినావు కాదు.
అని చెప్పినావు. చేసింది కూడా కాదది యాక్చువల్. వాస్తవం కూడా కాదది.
కొంతమందికి పడలేదు, కొంతమందికి 80,000 ఉంటే 8,000 పడ్డాయి, 90,000 ఉంటే 4,000 పడ్డాయి, 70,000 ఉంటే 5,000 పడ్డాయి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఈ రకమైన అటువంటి ఉన్నాయి ప్రాక్టికల్గా కనబడుతుంది.
మనం చెప్పినట్టు ఇది కూడా OTP పథకం అని తేలిపోయింది. రుణమాఫీ కూడా ఓటీపీయే.
అది అంతే. వీళ్ళు మెయిన్ ఏంటంటే హైదరాబాద్లో నేను ఏదో పని చేస్తున్నా చూపెట్టడం కోసం తప్పితే నీకు వీళ్ళు ఈ ప్రభుత్వం ఏంటంటే ఈయనకు దాన్ని మురికిని శుద్ధి చేద్దామని కాదు,
హ్మ్. ఆ! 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 హ్మ్. పిఆర్.
పిఆర్ ఒకటి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఈయనకు డబ్బులు వచ్చే పని కావాలి.
ఎగ్జాక్ట్‌లీ. రైతు బంధులో ఏం మిగులుతాయి బూడిద?
వానికి ఇస్తే వానికి వాడు తినిపోయా, ఈయనకు రూపాయి రాదు.
రుణమాఫీలో ఏం మిగులుతాయి? ఏం రావు.
రాదు.
ఇవన్నీ దండా పనులు అవి దాని పనికి మాలిన సన్నాసులు చేసే పనులు ఇవన్నీ.
అవును
ఇట్లాంటి ఇలాంటి వ్యాపారస్తులు చేయాల్సిన పనులు మూసి పేరు మీద మొత్తం మూసేయాలి, మొత్తం ఖజానా మొత్తం మూసేయాలి.
అవును. ఈ రుణమాఫీ కాదు,
కానీ మూసుకుంటే మూసుకోరా బాబు, కానీ వాళ్ళకు కూడా పెట్టంటా నేను.
రుణమాఫీ, రైతు బంధు ఇవి తలకు మాసినలు చేసే పనులు.
అవు.
ఆయన భాషలో చెప్పాలంటే తలకు మాసినలు చేసిన పనులు ఆయన చేయడు కదా.
అవునవును. హ్మ్.
కాబట్టి నువ్వు ఒక ఆ మూసీ పేరు మీద నువ్వు లంచం రూపంలో డబ్బులు రాబట్టేటువంటి పథకం ఇది.
అవును. హ్మ్.
లేకపోతే నువ్వు పని చేయకుండా నువ్వు ఓడిస్తాడు, నువ్వు పంచితే ప్రజలకు పంచితే రూపాయి రాదు కదా.
అవు. అవు. అవును.
ఇది ఆయన ముందర పెట్టుకుంటూ ఇది ఆయన ప్రాధాన్యత క్రమం.
అయితే ఇక్కడ ఒకటి చెప్తా నేను. రైతు బంధు ఇయ్యమని రైతులు అడుగుతున్నారు, రుణమాఫీ చేయమని రైతులు ఎదురు చూస్తున్నారు, ఉద్యోగాలు పెంచమని నిరుద్యోగులు అడుగుతున్నారు, డేట్లు పోస్ట్పోన్ చేయమని అడుగుతున్నారు.
అవును
నువ్వు అడిగేటోళ్ళకేమో సరే రెస్పాన్స్ ఇస్తలేవు. నిన్ను ఎవడు అడిగిండు మూసి గురించి? ఎవడు అడిగిండు నిన్ను? ఎవడన్నా అడిగిండా? మూసి అంటావు, కాసేపు ఏదో అంటావు, ఆడికి పోయి థేమ్స్ అంటావు. నీకు అసలు ఆ భౌగోళిక ఆ జాగ్రఫీ తెలియదు, ఆ చరిత్ర తెలియదు.
అవును
ఎవడో చెప్పిన రెండు ముక్కలు తీసుకొచ్చి ఇక్కడ చెప్తావు. చెప్తే చెప్పినావు, పిఆర్ తెచ్చుకుంటే తెచ్చుకున్నావు, కానీ నువ్వు ఎట్లయితే దీనికి పెడదాం అనుకుంటున్నావో అట్లాంటి ప్లాన్లే అడిగేటోళ్ళకు కూడా ఇయ్యి. రైతులు ఇక్కడ ప్రయారిటీస్ మన తెలంగాణలో నిరుద్యోగం అన్నారు, రైతులు అన్నారు, వాళ్ళకు కూడా పెట్టినాక వీళ్ళకి పెట్టు, నిన్ను ఎవడో ఆపడు. తింటా అంటే తినలే, కానీ అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ వదిలిపెట్టి 70 లక్షల మంది రైతులు పుట్టగొట్టి నువ్వు మూసిలో పడేస్తా అంటే నిన్ను కొడతారా? రేపు కొట్టరా? కొడతారు వాళ్ళు.
100%. నేనేమంటే ఈ కాంగ్రెస్ పార్టీ 1940, 47 అంటే 52 నుంచి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన నాటి నుండి 2014 వరకు మీరు చేసిన కార్యక్రమాలు ఏంది?
హ్మ్. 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 హ్మ్.
ఎవరికి నీ చెమ్మ నీళ్ళు ఇయ్యలే కదా, తరతరాలను వీళ్ళను నశింపజేసారు కదా.
అవును. అవును.
అందరూ అన్నమో రామచంద్ర అని బొంబాయికి బొగ్గువాలకు వలసమైనటువంటి సందర్భం కదా దుబాయ్కి.
అవును. అదే ఫ్లోలా మనం ముందుకొస్తే ఇయాల వర్షాలు పడుతున్నాయి.
అదే అవును
అంటే ఈ వారం రోజుల నుంచే పడుతున్నాయి వర్షాలు. అంతకుముందు కూడా డెఫిసిట్ ఉన్నది.
అవును
సరే ఈసారి వర్షాలు పడితే ఈ డెఫిసిట్ సరిపోతుందా మనకు, రైన్ఫాల్ కరెక్ట్గా అడ్వకేట్ అవుతుందా చూద్దాము. ఇప్పుడు ఏంది, వర్షాలు పడుతున్నాయి. ఈ ఈ ఏది మన మేడిగడ్డ కూలిపోయింది, కుంగిపోయింది అన్న మేడిగడ్డల ఇలా ఫుల్ నీళ్ళు ఆడ బ్రహ్మాండంగా కనిపిస్తుంది గోదావరి రివర్.
అవును. అంటే కరుణించిన ప్రకృతి కనువిప్పు కాని కాంగ్రెస్.
కాంగ్రెస్ అంటే వీళ్ళకి ఆ సోయి లేదు.
వీళ్ళు ఇవాళ నిన్న సాయంత్రం ఢిల్లీలో మీటింగ్ పెట్టిన ఈ రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి పనికిమాలిన ప్రాజెక్టు, కమిషన్ కోసం కట్టిన ప్రాజెక్ట్ అనేటువంటి మాట్లాడినటువంటి ఈ పెద్ద మనిషి, నువ్వు నీ ప్రపోజల్ ఏంది?
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇంక ఈయన ఏమంటాడంటే తమ్మిడిహెట్టి దగ్గర బ్రిడ్జి కడతాడట ఆయన,
ఆ! తుమ్మిడి దగ్గర కట్టేది మళ్ళీ అది కూడా బ్యారేజే కదా.
బ్యారేజ్.
ఈడ కట్టిన బ్యారేజ్ బ్యారేజ్ కాదు, ఆడ కట్టిన బ్యారేజ్ అవుతుందా?
ఈ మూర్ఖునికి అర్థం కాదు. ఆడ బ్యారేజ్ కట్టాలంటే లెవెల్ 148 కట్టాలి.
అవును.
148 అంటే రాజశేఖర రెడ్డి తవ్వినటువంటి కాలువలు 152 లెవెల్ ఉన్నాయి.
హ్మ్. అవును.
148 నుంచి 152కి ఎట్లా?
ఎట్లా ఎక్కిస్తారు నీళ్ళు?
వీనికి ఏమైనా తలకాయ ఉందా?
పోతాయా నీళ్ళు?
తలకాయ ఉందా? ఏం చేసి మా ఎట్లా ఇరిగేషన్ మంత్రి చేసిన వీడు నాకు అర్థమైతలేదు.
ఆయన చేసేయండి, ఆ ఎక్స్పీరియన్స్తో కాలేదు ఆయన ఫ్లూక్లు అయింది ఇదంతా. కానీ ఈ ప్రభుత్వమే ఫ్లూక్లు అయింది అందులో ఎవరికి తెలియదు.
కనీసం కనుక్కోవాలి కదా.
కానీ అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ చర్చ నడుస్తుంది. ఏంటంటే డ్యామ్కి ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు, మేడిగడ్డలో కట్టింది డ్యాము, ఏది నాగార్జున సాగర్ బ్యారేజ్లే.
బ్యారేజ్ అది.
కానీ లేమేన్ టర్మ్లో నాగార్జున సాగర్ నీళ్ళు ఎట్లయితే ఉంటాయో అక్కడ కూడా అట్లా ఉంటాయి నీళ్ళు అనే ఉద్దేశంలో ఉన్నారు.
అవును
అంటే నీళ్ళు వచ్చినప్పుడు దాంట్లో స్టోర్ చేసుకుంటారు, తర్వాత మనకు కావాల్సిన వదులుకుంటారు అనే సేమ్ ఈ రెండింటికి తేడా లేదన్నట్టు జనాలు ఆలోచిస్తారు. కానీ యాక్చువల్లీ ఇక్కడ కట్టింది బ్యారేజ్, గోదావరి పైన కట్టింది బ్యారేజ్, కృష్ణా పైన కట్టింది డ్యామ్.
అవును
సో డ్యామ్ ఏంది, ఒక పర్టికులర్ లొకేషన్లో దాన్ని ఆ జాగ్రఫీని బట్టి అవి నీళ్ళు స్టోర్ చేస్తారు.
అవును. చేస్తే ఎక్కువ వచ్చిన నీళ్ళను దాని మీద నుంచి పోతాయి,
అప్పుడు కూడా ఎక్కడైనా నీళ్ళు ఎక్కువ వస్తే పంపిస్తారు. అంటే బ్యారేజ్కి దానికి బేసిక్ డిఫరెన్స్ ఏంటిది?
పంపిస్తారు. డిఫరెన్స్ ఏంటంటే నీకు ఒక ఆనకట్ట కడితే, ఒక చెరువులా అంటే ట్యాంకులు కడితే నీకు దాని యొక్క ట్యాంక్ కింది ఫౌండేషను ఒక రాక్ మీదనే చూసి కడతారు.
హ్మ్. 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 అవును.
ఈ బ్యారేజ్ ఎక్కడైతే మనకు నీళ్ళు అవైలబిలిటీ ఉంటుందో అక్కడ కడతారు.
అవును.
ఇది సింపుల్ ఒక ఇంజనీర్ చేయాల్సిన, ఒక ఇంజనీర్ మామూలు ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి వ్యక్తికి సింపుల్ భాష ఇది.
అదేంటంటే హ్మ్.
దాన్ని అడ్డుకట్ట అంతే.
బ్యారేజ్ అనేది అడ్డుకట్ట. ఎందుకంటే మనం నీళ్ళు అక్కడ ఆపుకొని దాన్ని
వచ్చే ఫ్లోను ఆపి మళ్ళీ పంపించడం అంతే.
మనం ఆపుకొని దాన్ని పంపు చేస్తామా, ఇంకేం చేస్తాం తర్వాత.
ఆపుకునే ఆ సమయంలో లిఫ్ట్ చేసుకోవడానికి దాన్ని బ్యారేజ్ కడతారు.
టెంపరరీ అరేంజ్‌మెంట్ అది.
ఎస్,
అంతేగాని దాన్ని స్టోర్ చేయదు ఆడ బేసిక్‌గా.
స్టోర్ కాదు.
ఆ!
కాకపోతే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏంటంటే వాస్తవానికి ఆడ ఎక్కడ కూడా భూమి మునిగే ప్రాంతం కాకుండా ఓన్లీ ఎక్కడైతే వాగుందో, ఎక్కడ వరకు అయితే వాగుంటుందో అక్కడే నిలిచేటటువంటి స్కోప్ ఉన్నటువంటి ఆడ ఎంత ఉందంటే కెపాసిటీ 16 టీఎంసీలు నిలుస్తాయి అందులో.
హ్మ్. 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 అచ్చా! అచ్చా! ఆ! ఆ!
ఎక్కడ మెర్జి కాదు, అంటే ఎక్కడ రైతులు కూడా భూమి తీసుకోలే,
అదే. అదే. హ్మ్. ఆ! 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 హ్మ్.
ఓన్లీ వాగు ఏరియాలోనే, సబ్మెర్జ్ కాలేదు, ఎక్కడ లేదు.
సబ్‌మెర్జ్ కాలే. అంటే బ్యాక్ వాటర్ పోయి అంటే కాన్సెప్ట్ అదే కదా! ఇప్పుడు దాన్ని ఆ నీటిని లిఫ్ట్ చేసి తరలించాలి ఏదో రిజర్వాయర్‌కి.
అదే
ఫర్ ఎగ్జాంపుల్ మల్లన్న సాగర్ అనుకుందాం.
ఒక
అది కాన్సెప్ట్ అది. సాగర్ అనేది డ్యామ్. ఆ డ్యామ్ ఏంటంటే కట్టింది స్టోర్ చేయడం.
ఎప్పటికీ స్టాక్ ఉంటాయి, స్టోర్ ఉంటాయి.
స్టోర్ ఉంటాయి. అయితే ఇక్కడ ఇక్కడ ఉద్దేశం ఏంది? దీంట్లో ఈ బ్యారేజ్‌లో ఫ్లో వచ్చినప్పుడు ఆ ఫ్లోని ఆపేసి కొంచెంసేపు దాన్ని లిఫ్ట్ చేసుకొని
ఆ టైంలో ఇమీడియట్గా లిఫ్ట్ చేసుకోవాలి.
మన రిజర్వాయర్‌లో పోసుకోవాలి.
అవును,
అది కాన్సెప్ట్. ఈ తెలవని సోయి సన్నాసులు నీళ్ళు పోతున్నాయి అంటారు. నీళ్ళు పోతాయి రా బాబు నీళ్ళు.
ఆడ ఈరోజు సాయంత్రానికి దాదాపు 4 లక్షల క్యూసెక్ల వరద పోతుంది.
హ్మ్. అవును.
4 లక్షల క్యూసెక్లు అంటే ఏమన్నా అసలు వీళ్ళు
దాన్ని లిఫ్ట్ చేసుకునే ఏర్పాట్లు చేయాలి కదా!
అది ఉత్తర తెలంగాణలో మొత్తం నీళ్ళు నింపుకునేటువంటి అవకాశం ఉంది.
అవును. ఇప్పుడు ఆ బ్యారేజ్‌లో ఉన్న నీళ్ళను దానికి లిఫ్ట్ చేయడానికి పంప్ హౌస్ ఉంది.
అవును, చాలా పంప్ హౌజులు ఉన్నాయి.
వాటిని వాడుకొని చేయాలి. హ్మ్.
ఆ సబ్జెక్ట్ పోతే చాలా పెద్ద సబ్జెక్టు.
అంటే ఇక్కడ మినిమమ్ బేసిక్ నాలెడ్జ్ లేని గవర్నమెంట్ చేస్తున్న ఏందయ్యా అంటే నీళ్ళు వస్తున్నాయి గేట్లు వదిలిర్రు.
అవును,
మరి గేట్లు వదలాలా వద్దా? ఎన్ని గేట్లు వదలాలి?
అయితే దీనికి ఒక సాకు చెప్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వము, వీటికి ఒక సాకు చెప్తుంది.
నీళ్ళు ఎట్లా లిఫ్ట్ చేసుకోవాలి? హ్మ్.
ఏమన్నా అంటే నిన్న ఇరిగేషన్ మంత్రి కూడా ఏమన్నాడంటే, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మాకు ఇంకా నిల్వ చేయమని చెప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే వాణ్ణి ఎలక్షన్ కోసము వాడు చేసిన రిపోర్ట్ ప్రకారము ఈ దేశంలో ఎన్ని డ్యాములు కూలినాయి, ఇప్పటి వరకు వాడు ఎన్ని రిపోర్ట్లు చేసిండు, ఆ చరిత్ర లేదు వానికి.
హ్మ్. హ్మ్. అవును. <chuckles>
ఇప్పుడు ఈ రెండు ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం నాటకం ఆడుతున్నారు వీళ్ళు.
హ్మ్.
ఎందుకు
రైతులు నట్టేట్లో ముంచుతున్నారు.
100% ముంచినట్టే ఇప్పటికి అయిపోయింది.
హ్మ్.
ఇప్పటికి ఇప్పుడు కూడా నీళ్ళు లిఫ్ట్ చేస్తలేరు, ఇప్పటికి కూడా ఏం రావు.
ఈ రాజకీయాలు చేస్తున్నారు కదా! హ్మ్. చేస్తున్నారు.
నువ్వు ఎన్ని లక్షలు సముద్రానికి పోతాయి, మనకు వచ్చే
నీ చేత వాళ్ళ ఉద్దేశం కూడా పోనీయాలి దాన్ని ఉట్టిగా పోనీయాలి.
దాదాపు 94 లక్షలు ఖర్చు పెట్టినటువంటి కాళేశ్వర ప్రాజెక్టుకు అరే నీళ్లు మలుపురా అంటే వీళ్ళకి చేతనైతే లేదు.
అవును. ఇప్పుడు ఆడ రిపేర్ అయిపోయింది. ఆ బ్యారేజ్ పనిచేస్తుంది. దాంట్లో లిఫ్ట్ చేసుకొని నీళ్ళు స్టోర్ చేసుకోవాలి నువ్వు. ఏం చేస్తావు?
దీనికంటే ముందే, ఈ వరద రాకంటే ముందే మొదటి నుంచి మొత్తుకుంటున్నాం కదా 60 రోజుల నుంచి.
అవును.
జయంతి కమిటీ కూడా చెప్పింది కదా రిపేర్ చేయమని.
రిపేర్ కాదని మీరేదో చేద్దామని ట్రై చేసిర్రు. వాళ్ళొచ్చి చెప్పి రిపేర్ అయిపోయింది.
డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా నిర్లక్ష్యం చేసింది, రిపోర్ట్ ఇవ్వకుండా. ఈరోజు ఇంకొక కొత్త కథ ఏం చెప్తున్నారంటే మేము మట్టి షాంపిల్ తీయలేదు, ఇంకా పరీక్ష చేయలేదు అంటుండు.
హ్మ్. హ్మ్.
ఇన్ని రోజులు ఏం బిగిర్రా మీకు లక్షల లక్షల జీతాలు ఇచ్చి ఎవరి కోసం పనిచేస్తారు వీళ్ళు?
హ్మ్. అరే పనికి మట్టి శాంపుల్ తీసినాకనే అట్లా మట్టి శాంపుల్ తీసినాకనే పిల్లర్లు వేసిర్రు ఆడ. ఇవన్నీ చేసిర్రు కానీ.
కాదు, వీళ్ళు ఎవరి కోసం జీతం చేస్తారు, ఎవరి కోసం పని చేస్తారు, ఎవరివి లక్షల లక్షల జీతాలు ఎవరివి, ఎవరిని మంది తింటారు వీళ్ళు?
అయితే మనం చెప్పాల్సింది ఏంటంటే డ్యామ్కి బ్యారేజ్కి డిఫరెన్స్ ఉన్నది.
అవును
గోదావరిలో కట్టిన బ్యారేజీల నుంచి నీటిని లిఫ్ట్ చేసుకోవడానికి ఒక టెంపరరీ అడ్డుకట్ట, ఆనకట్ట అంటారు దాన్ని.
అవును
అయితే ధవళేశ్వరం దగ్గర బ్యారేజ్ అట్లా.
అవును
అయితే ఈ దాన్ని పనికి రాకుండా చేయాలనే ఉద్దేశంలో నీళ్ళు లిఫ్ట్ చేస్తలేరు.
చేస్తలేరు.
చేస్తలేరు లిఫ్ట్.
వీళ్ళకు ఎంతసేపటికి ఏంటంటే గత ప్రభుత్వం చేసినటువంటి పనులను మేము ముట్టుకోవద్దు, బదనాం చేయాలి
అంతే. దాంట్లో నయా పైసా లాభం లేదని ప్రూవ్ చేయాలని ట్రై చేస్తున్నారు కానీ ఇది ఎవరి
ట్రై చేస్తారు. కానీ అది బూమరాంగ్ అవుతుంది. ఇది ఎవడైనా తెలివి ఉన్నోడు, మెడ మీద తలకాయ ఉన్నోడు చేయాల్సిన పనులు కావు ఇవి.
అయింది. హ్మ్. ఆ!
ఎంత నిర్లక్ష్యం అంటే వీళ్ళకు ఒక ఎలాంటి బాధ్యత లేనటువంటి ఈ ప్రభుత్వాన్ని ఏమన్నా కూడా తప్పులేదు వాస్తవానికి.
ఆ! అది ఇది ఒకటి గమనించాలి. ఇంకొక విషయం ఏంటంటే ఈ మన నేషనల్ వైడ్గా ఒక ఇంపార్టెంట్ విషయం నడుస్తుంది.
అవును.
ఏందయ్యా అంటే కన్వడి యాత్ర, కావడి యాత్ర అంటాం. మన దగ్గర నీళ్ళు మూసుకుపోయే కావడి ఉంటుంది కదా, ఆ కావడి వేసుకొని అక్కడ కూడా కొంతమంది పోతుంటారు అనమాట.
ఇందులో కన్వర్ యాత్ర.
ఎక్కడ నుంచి శివభక్తులంతా రకరకాల ప్లేస్ నుంచి శివభక్తులంతా గంగా నదికి పోతారు. పోయి గంగా నదిలోంచి నీళ్ళు తీసుకొచ్చి అన్ని దగ్గరలో ఉన్న శివ టెంపుల్స్లో పోయి శివలింగాలకి అభిషేకం చేస్తారు వాళ్ళు.
అవును. మధ్య భారతంలో ఎక్కడి నుంచి అంటే రాజస్థాన్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి చాలా ఈ మధ్య భారతంలో ఉన్నటువంటి చాలా చాలా నిష్టగా కూడా చేస్తారు.
ఆ! అవును. ఛత్తీస్గఢ్, జార్ఖండ్. అవును. అవును. ఇది ఒక పెద్ద ప్రొసెషన్ ఇది.
అవును, చాలా నిష్టగా పాటిస్తారు కూడా.
అయితే
ఆ పోయే సందర్భంలో వీళ్ళ అంతిమ యాత్ర ఏంటంటే, వీళ్ళ గోల్ ఏంటంటే గంగాలో మునగాలి, వాళ్ళు నీళ్ళు తీసుకురావాలి అనేది రావాలి,
వీళ్ళు కావడి మోసుకుంటూ రావాలి. వచ్చి శివుడికి అభిషేకం చేయాలి. అది యాత్ర అది.
అభిషేకం చేయాలి, ప్రధాన ఉద్దేశం.
అయితే ఇప్పుడు వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు జనాలు.
అవును
కానీ వచ్చే అందరికీ గంగకు పోవడానికి కొన్ని కొన్ని ఫిక్స్డ్ మార్గాలే ఉంటాయి. ఆ మార్గాల్లో పోతారు వీళ్ళు.
అవును
పోయేటప్పుడు ఆ మార్గాల్లో ఏవైతే షాపులు తినడానికి కానీ ఉండడానికి కానీ షాపులు ఏవైతే ఉంటాయో ఆ షాపులన్నిటి ముందు దాని ప్రొప్రైటర్ నేమ్ రాయమని కొత్త రూలింగ్ ఇచ్చింది యూపీ గవర్నమెంట్.
అవును. అందులో ఎవరెవరు పనిచేస్తారో కూడా వాళ్ళ పేర్లు కూడా రాయమని.
మొత్తం కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ బోర్డు ముందే ఉండాలి. ఫలానా ఆయన ఎల్లయ్య నడుపుతున్నది, ఎల్లయ్య హోటల్ ఇది, ఇది నజీర్ హోటల్ ఇది, ఇది హుస్సేన్ హోటల్, పేరు రాయాలి అని యూపీ గవర్నమెంట్ ఒక రూల్ ఇచ్చిందనమాట.
ఎస్. అవును
అయితే దాంట్లో ఈ మైనారిటీ ముస్లింలు ఎవరైతే షాపులు రన్ చేస్తారో ఆ మార్గంలో, ఆ రోడ్లో, వాళ్ళంతా ప్రొటెస్ట్ చేసినారు.
అవును
ఇప్పుడు మేము మా పేర్లు నజీర్ అని నా పేరు పెడితే నా షాప్కి ఎవరు రాడు, ఆ దారిలో పెట్టాడు ఎవరు రాడు.
అవును
వీళ్ళు మీరు కావాలని మా బిజినెస్ దెబ్బతీయడానికి మీరు ఇట్లా పేర్లు పెట్టిపిస్తుర్రు అని వాళ్ళు అంటారు. గవర్నమెంట్ ఏమంటుంది, ఇది సెక్యూరిటీ కోసము, తర్వాత ఐడెంటిఫికేషన్ కోసము, అనేది వాళ్ళు అంటారు అనమాట.
అవును ఈ పొజిషన్లో దాడులు జరిగే అవకాశం ఉందనేది ప్రభుత్వ వాదన.
అవును. అది.
దీన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు అంటే ఇంతకుముందు కూడా దాడులు జరిగిన మాట కూడా నిజమే, వాస్తవానికి జరిగిన మాట నిజమే.
హ్మ్. అవును.
ఇదంతా కూడా ఎంత కాంట్రవర్సీ డెవలప్ అయిందంటే, హిందూ భక్తుడు పోతే ముస్లిం షాప్ యజమాని కూడా పేరు మార్చుకొని హిందూ పేరు పెట్టుకొని ఆయన పేరు మార్చుకొని నేమ్ మెడలో ఏ ఒక ఐడెంటిటీ కార్డ్ వేసుకొని హిందూ పేరుతోటి నడిపిస్తారు.
అవును. షాపుకి పోవద్దు. హ్మ్. ఆ! అవును. ఆ! బిజినెస్ నడిపిస్తుండు అనేది వాళ్ళ అలిగేషన్.
ఎలిగేషన్.
Internal allegation.
అవును.
బయటకి చెప్పేది వేరు కానీ.
అవును.
అయితే మనం ఏమంటున్నాం అంటే, వేదాలు ఇప్పుడు ఈ భారతదేశము మనం మొత్తం సంస్కృతి మొత్తం డిపెండ్ స్టార్ట్ అయింది వేదాల దగ్గర నుంచి అంటారు.
అవును.
అయితే ఆ వేదంలో మతం లేదనేది నాకు ఒక దాసరి ఇంటర్వ్యూలో చూసిన ఒక దగ్గర నేను ఏమనంటే, సహనావతు సహనౌ పునక్తు సహవీర్యం కర్వావహై అంటే మనం కలిసి నేర్చుకుందాము, కలిసి సంపాదించుకుందాము, కలిసి పంచుకుందాము అని అందులో ఉంది.
అవును. కలిసి జీవిద్దాం.
కానీ అందులో ఏ మతం ప్రతిపాదన లేదు, ఏ మతం గురించి లేదు.
అవును.
అసలు మతం అన్న పదమే లేదు వేదాలలో. యాక్చువల్లీ ఇంగ్లీష్లో కూడా రిలీజన్ అనే పదం ఇంగ్లీష్లో తీసుకొచ్చింది అంట, అది ఎక్కడ లేదంట.
అవును.
అది క్రిస్టియానిటీ అయినా ముస్లిం.
అంటే వానికి సరైనటువంటి అనువాదం తెలియక చేసినటువంటి పద రచన అది. కానీ వేదకాలంలో లేని మతం ఏఐ కాలంలో కూడా అవసరమా?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలంలో తీసుకొచ్చి పెట్టి దాన్ని ఫ్రంట్ లైన్లో పెడుతుర్రు.
అవసరమా? అవును.
అది బీజేపీ ఒక్కటనే కాదు, కాంగ్రెస్ కూడా.
అవునా? అన్ని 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 పార్టీలు.
ఈయన నువ్వు మొన్నటిదాకా మైనార్టీ ఎత్తుకున్నావని ఈయన మెజార్టీ ఎత్తుకుని బీజేపీ అయినా మెజార్టీ మీద ఈయన బాగుపడుతుండు, నువ్వు ఈయన మెజార్టీ మీద బాగుపడుతున్నావు, నువ్వు ఇంకా కూడా మైనార్టీని కార్డు ఇంకా వాడుతున్నావు.
అవును.
అయితే ఆయన ముస్లిం ఆయన ఏమంటాడు, నా మతం ప్రకారం వాడు కాఫీరు.
అవును.
ఈయనేమంటాడు, ఈయన నాది విశిష్ట అద్వైతం కాబట్టి ఇప్పుడు నేను కూడా మతం అవేర్నెస్ వచ్చింది నాకు కూడా, కాబట్టి నిన్ను నేను ఖండిస్తా, నువ్వు నన్ను ఖండిస్తున్నావు కాబట్టి నేను నిన్ను ఖండిస్తా. అంటే మతం ఫ్రంట్ లైన్లో పెట్టుకుని చేసే పని ఏదైనా కూడా సర్వనాశనానికే దారితీస్తుంది, అటు ముస్లిం అయినా ఇటు హిందూ అయినా.
అంతేగా ఏ మతమైనా కూడా హిందూ మతం ముఖ్యంగా ఈ దేశంలో హిందూ మెజారిటీ హిందూ మతం, తర్వాత మహమ్మదీయులు, ఆ తర్వాత క్రిస్టియానిటీ.
క్రిస్టియానిటీ.
ఈ మూడు మతాలు కూడా వీళ్ళు ఎంత అరాచకంగా అన్ని మతాలు ఇందులో ఎవరిని కూడా మనము తక్కువ అని ఎక్కువ అని చెప్పడానికి లేదు.
అవును. అవును. అక్కడ వెస్ట్లోనేమో చర్చ్ రూల్ చేసింది మొత్తం, మిడిల్ ఈస్ట్లోనేమో మొత్తం ఈ రూల్ చేసింది.
అవును. వీళ్ళ మైండ్లో ఎప్పుడు ఎట్లా ఉందంటే పురాతన కాలం క్రుసేడ్లు మతదాడులు చేసుకున్నటువంటి సందర్భంలో జరిగినటువంటి వీళ్ళ
ఆ టైంలో అదే అదే ఇట్లున్నారు.
ఎంత
మరి మీ మైండ్ అవసరం లేకుండా ఏఐ వచ్చింది ఇప్పుడు.
అవును.
అదే మనుషులు అవసరం లేని సమాజం వస్తారు రేపు రేపు ఇక. అరే మతం కాదురా బాబు, మీ మీ మానవత్వం మీద బేసే మాట్లాడదాము. నువ్వు మతం ఫ్రంట్ లైన్లో పెట్టుకొని ముస్లిం అని మాట్లాడితే ఆబ్వియస్గా హిందువులు మాట్లాడతారు.
ఎస్. ఈ 65 ఈ దేశంలో రాజకీయాలు కాంగ్రెస్ పార్టీ 65 సంవత్సరాలు అంటే ముస్లిం ప్రో ముస్లిం యొక్క ముందు పెట్టుకొని మైనార్టీ అపీజ్మెంట్ మాత్రమే చేసి రాజకీయాలు చేసినటువంటి కొంతమంది.
చేసింది అదే కదా, ముస్లిం పర్సనల్
ఈ 2014 నుంచి 2014 నాటి నుంచి మెజారిటీ అపీజ్మెంట్ నడుస్తుంది ఇప్పుడు.
ఆబ్వియస్గా దాన్ని వాడుకొని ఇల్లు మంచి క్యాష్ చేసుకున్నారు.
ఎస్. ఇప్పటికీ అది అవేర్నెస్ వచ్చింది ప్రజలలో కూడా.
అవును, ఒకప్పుడు హిందువులకి నీ మతం అంటే ఏందో తెలియదు, వాళ్ళకి మతం అనే కాన్సెప్ట్ లేదు. They are just living, it's a culture.
Yes.
ఇవాళ స్పెసిఫిక్గా హిందూ మతం నాదని ఇది తయారైన అంటే అవేర్నెస్ వచ్చింది.
అంటే హిందూ
రిలీజియన్ మనది ఇది హిందూ
కూడా హిందూ మతం అంటే ఏంది? ఒక జీవన విధానం అని చెప్తుంటారు
అని మనం అప్పుడు ఉండేది ఒకప్పుడు.
ఒకప్పుడు.
ఇప్పుడు అదొక మతం అయింది. ఇప్పుడు ఎందువల్ల అయిందంటే మీ వల్లనే.
ఎస్.
మీరేమో మతానికి అంత ప్రాధాన్యత ఇస్తారు, అంత ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆ బీజేపీ వీళ్ళు ఏం చెప్తారు అంటే వాళ్ళంత ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు నువ్వు ఎందుకు ఇయ్యవని నిన్ను ఇది చేస్తారు, స్క్రూ చేస్తారు, నిన్ను ప్రొవోక్ చేస్తారు.
అవును. ఈ అంటే ఈ మైనార్టీ మతాలు ప్రోవోక్ చేయడం వల్ల మాత్రం వచ్చినటువంటి దాన్ని ఆసరాగా చేసుకున్నటువంటి బీజేపీ ఒక కోఆర్డినేట్ చేసింది వీళ్ళని.
యూనిటీ ఇది. అవును. అవును.
మెజార్టీ మతాన్ని కోఆర్డినేట్ చేయడం వల్ల వచ్చినటువంటి ప్రభుత్వం ఇది.
అవును.
కాంగ్రెస్ పార్టీకి తెలివిలేక ఈ
వాళ్ళు ఏం చేయాలి? అరే ముస్లిం అయినా కూడా నువ్వు నీ ప్రో.
చట్టబద్ధ ఏ మతం అన్నా కానీ చట్టబద్ధ పాలన చేయాలి. కానీ ఈ 75 ఏళ్లలో ఏనాడు కూడా చట్టబద్ధ పాలన జరగలేదు ఈ దేశంలో.
అవును.
ఎంతసేపటి కూడా ఎవరిదైతే ఎవరి కాడైతే కర్ర ఉంటుందో వాందే గుర్తు ఉంటుందో వాందే బర్రె చందంగా నడుస్తుంది.
అవును. అవును.
ఇది ఈ దేశంలో నడిచేటువంటి ప్రభుత్వాల యొక్క పద్ధతి.
వ్యవస్థ. కానీ ఇది వెనక పోతుంది, వెనక తీసుకపోతుంది కానీ ముందు తీసుకుపోతలేదు.
అంతే కదా.
ఇది ఇంత రిగ్రెసివ్ ఉన్నది, ప్రోగ్రెసివ్ లేదు. ఇంకా ఇవాళ హిందువులు గట్టిగా అవుతారని ఆయన ముస్లింలు ఇంకా గట్టిగా అవుతారు.
ఇక్కడ ప్రోగ్రెస్ ఎక్కడ కనపడుతుంది?
అమ్మ ఇక మనకు
అవును. ఇది తప్ప డెవలప్మెంట్ ఏం చేస్తున్నాం? రేపు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతుంది.
అవును.
ఇది ఈ వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారమే ఈ దేశంలో 60% మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేశ జనాభా 140 కోట్ల జనాభాలో 60% మంది వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నారు.
హ్మ్. ఆ!
కానీ మన జీడిపికి వచ్చే రేట్ ఏంటంటే 17%.
హ్మ్.
కానీ ఈ రోజు నీ బడ్జెట్లో దాని ప్రాధాన్యత ఎంత అంటే చెప్పరు వీళ్ళు.
హ్మ్.
అంటే ఎట్లా నువ్వు ఎట్లా ప్రోగ్రెస్ తీసుకుంటావు, దేశం ఎట్లా బాగుపడుతుంది, 3 ట్రిలియన్ ఎట్లా వస్తుంది, ఇప్పుడు ఈ ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరిగితే కదా నీకు 3 ట్రిలియన్ వచ్చేది.
అవును.
నువ్వు వీళ్ళని బికారులను చేసి, బిచ్చగాళ్ళని చేసి, ఈ మతంలో వీళ్ళని మతంలో పొర్లించి అవును.
వీళ్ళ మతం వీళ్ళంతా వీళ్ళ చదువుకున్నోడు కూడా చదువుకున్నోడు కూడా
ఎక్కువ చదువుకున్నోడు మాత్రం చేసేటువంటి పనులు ఇవి.
అరే ముస్లిం వాళ్ళు చేస్తారు, నువ్వెందుకు ఎందుకు చేయమంటే వీడు చేయాల్సి వస్తుంది. వీడు ముస్లిం వాళ్ళు గట్టిగా చేస్తున్నారు, మనం హిందూ వాళ్ళు గట్టిగా అయ్యారు. ఇప్పుడు మనం గట్టి కావాలని వాళ్ళు తయారు, ముస్లిం వాళ్ళు యూత్ రెచ్చగొడుతున్నారు. ఇట్లా చేసుకుంటా పోతే మిగిలింది నీ బూడిద మిగులుతుంది. ఏం మిగులుతుంది?
ఇది కొంత మనం చెప్పుకోవచ్చు, మైనారిటీ ప్రోవోకేట్ కనబడుతుంది వాస్తవానికి.
ఆబ్వియస్ ఆబ్వియస్.
ఈ రెండు మతాలు కూడా క్రిస్టియానిటీ ఏమో చెప్పకుండా చాప కింద నీరులా అదొక వ్యవహారం చేస్తారు.
ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కబలించేసిర్రు వాళ్ళు.
ఈ ముస్లిం మైనారిటీ వీళ్ళు అగ్రెసివ్గా వాళ్ళు ఉన్న కాడ డెమోగ్రఫీ చేంజ్ చేసేస్తారు.
అవును. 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 అంటే వాళ్ళకి అది నేర్పుతుర్రు.
వీటి వల్ల ఎస్ ఇవి ఎందుకు చేస్తారు కాదు, వీళ్ళు ఎందుకు చేస్తారు అంటే ఈ ప్రభుత్వాలు వాళ్ళ మీద చట్టబద్ధ పాలన చేయకపోవడం వల్ల, చట్ట ప్రకారం ఈ రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటాం, ఎవడైనా ఏ మతమైనా ఏం లేదు నేను చర్య తీసుకుంటా ఈ కాన్స్టిట్యున్సీకి వ్యతిరేకంగా ఉంటే అని వీళ్ళు చేయకపోవడం వల్ల ఈ విధంగా తయారయ్యారు.
వాళ్ళకి ఏం చెప్తారు మీరు? మతము ఫ్రంట్ పెట్టద్దని చెప్తలేరు. హ్మ్. అవును. హ్మ్. అవును. అందుకే నేను ఒక విషయం చెప్తా. ఈ విషయంలో మాత్రము బీజేపీ ఏం చేసింది, యూసీసీ అని ఒకటి తీసుకొస్తాను నేను, యూనిఫామ్ సివిల్ కోడ్ అని. I accept, I agree. ఎందుకంటే నేను ఆమ్ ఆద్మీ పార్టీ కూడా అది కాంగ్రెస్కి పొత్తున్నప్పుడు కూడా కేజ్రీవాల్ యాక్సెప్టెడ్ యూసీసీ. నువ్వు మతం బేస్ మీద లా ఎందుకంటే నీకు అవసరం లేదు. ఒక దేశం మీద ఆధారపడి మన దేశానికి ఒకటేలా ఉండాలి, నువ్వు మతం బేస్ మీద ఉండొద్దని ఆయన ఒప్పుకున్నాడు.
అంతే కదా.
యూసీసీ సపోర్ట్ ఇచ్చింది ఆమ్ ఆద్మీ పార్టీ. కానీ మిగతా పార్టీలు ఉన్నాయా? ఏది కాంగ్రెస్ పొత్తులున్న పార్టీలు అవి మాత్రం ఇయ్యలేదు. ఎందుకంటే కాంగ్రెస్ చెప్పినట్టు వినాలి, మనం మైనార్టీకి చేయాలంటే ఓట్లు వేస్తారు. నువ్వు ఓట్లు వేసి మైనార్టీని మోసం చేస్తున్నావు, వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తలేవు.
నేనేమంటా అంటే ఈ అపీజ్మెంట్ అవసరం లేదు. ఇప్పుడు మనిషి అన్నవాడు ఈ దేశంలో ఉన్నటువంటి ఏ మనిషి అయినా తెలివి ఉన్నవాడు ఎవడైనా ఇండియన్ భారతీయుడు మాత్రమే కానీ ఈ హిందువా, ముస్లిమా, క్రిస్టియనా, బౌద్ధ, జైనా ఇవనేది అది అన్నెసరీ.
అవును. అవును. అవును.
ఆ సందర్భంగా చేయాల్సినటువంటి పనులను నువ్వు ఒక ఫ్లోలో నడుపుతున్నారు వీళ్ళంతా.
పర్సనల్ లా పర్సనల్. అవును.
ఈ పార్టీలు నిజంగా ఏ కాలంలో ఉన్నామనే జ్ఞాపకం కూడా లేదు వీళ్ళకు, ఆ సోయి కూడా లేవు వీళ్ళు మిగతా పార్టీలు కూడా.
అవును. అవును. అసలు మన వేదకాలంలో బెటర్, అప్పుడు మతాలు లేవంట.
అది చాలా
పురాతనమైంది వేల సంవత్సరాలు.
కాలం
అయితే మన మెసేజ్ ఒక్కటే, చదువుకున్న వాళ్ళు ఆలోచన చేయాల్సిందంటే మతాలను బ్యాక్ లైన్లో పెడతాం, బ్యాక్ సీట్లో పెడతాం. అది మన పర్సనల్, మన నాలుగు గోడల మధ్య చూసుకుందాము.
కానీ
ప్రపంచంలోకి వచ్చిన తర్వాత హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్, సమాజానికి ఏం కావాలి అది ఫ్రంట్ లైన్లో పెట్టి ఆలోచన చేయాలి. నా మతం ఇది చెప్పింది ఈ ప్రకారం సమాజంలో నడవద్దు, నువ్వు నీ ఇంట్లో నడువు అంతే. సమాజానికి మతం సంబంధం లేకుండా.
100%. కానీ ఈ ప్రభుత్వాలకు ప్రో డెవలప్మెంట్ కాకుండా ప్రో మతం మీద నడుస్తుంది, ప్రో రిలీజియన్ మీద నడుస్తుంది.
ఇప్పుడు తీసుకొచ్చి క్లియర్ కట్ నడుస్తుంది ఇప్పుడు.
అన్ని మతాలు చదువుకున్న వాడు మాత్రం ఎక్కువ మాట్లాడేటటువంటి ఈ సంఘటనలు
తొందరగా అర్థమైంది కదా.
ఇక ఆయన ఏదో చదివి ఉద్ధరించినట్టు, దేశాన్ని ఉద్ధరించినట్టు దాన్ని వెనక దొక్కుతున్నారు వీళ్ళు.
అప్పుడు ఎవరు చెప్పినా, అప్పుడు లెనినా స్టాలిన్ చెప్పినంట, ఏది religion is the opium of masses అని.
అవును.
వాస్తవమే అది. మత్తు మందులాగా అందరికీ ఈజీగా ఎక్కుతుంది అది.
మత్తు మందే అది, అందులో ఏం అనుమానం లేదు.
నువ్వు చదువుకున్నాడు, చదువుకున్నా చదువుకోకున్నా కూడా ఈజీగా ఎక్కే కాన్సెప్ట్ ఇది.
అవును,
అట్లా ఎక్కిస్తారు, వాళ్ళ అజెండా నడిపించుకుంటున్నారు. ఎప్పుడు మారాలి ఇది? ఎట్లా మారాలి?
మారాది ఇక్కడ ఇప్పుడు ఇన్ని దాదాపు 10-11 సంవత్సరాలు, ఈ 11 బడ్జెట్ ఏమనుకుంటా, ఈ బడ్జెట్లలో ప్రో డెవలప్మెంట్ ఎన్నడని ఈ బీజేపీ పార్టీ, సెంట్రల్ గవర్నమెంట్ నేను వీళ్ళకి ఈ దేశంలో ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఎంత చేస్తారు, ఎంతమంది జనాభా ఉన్నారు, ఏ రంగం మీద ఎంతమంది ఆధారపడ్డారు, నేను ఈ విధంగా చేస్తున్నాను ఎన్నడన్నా ఈ ప్రధానమంత్రి చెప్పిండా?
ఆ సోయ లేదు, ఈ సోయ ఉన్నది.
మన మతం గురించి చెప్తాడు ఆయన.
<laughs> అది చాలా దారుణం.
అది వీళ్ళకు ఉన్నటువంటి
మనము బ్యాక్ పోవద్దు, రిగ్రెసివ్ పోవద్దు, ప్రోగ్రెసివ్ పోవాలి.
మిత్రులారా, ఇది గమనించగలరు.
చూద్దాం.
నమస్కారం. జై తెలంగాణ.
జై హింద్.